నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా భారీ బహిరంగ ర్యాలీని నిర్వహించారు. ట్యాంక్ బండ్ సమీపంలో ఉన్న వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి, మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అక్కడి నుండి బస్టాండ్ సెంటర్ వరకు భారీ బహిరంగ ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ సెంటర్ లో ఆయన ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. రాష్ట్ర ప్రజల మీద దాదాపుగా పదహారు వేల కోట్ల రూపాయలను విద్యుత్ భారాన్ని మోపిన ప్రభుత్వం మాట తప్పిందని, పాలించే నైతిక హక్కును కోల్పోయారని అన్నారు. విద్యుత్ శాఖకు వినతి పత్రాన్ని అందజేసి తమ నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తామని హెచ్చరించారు.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే ఛార్జీలు వెంటనే నెలకే ధర్నా కార్యక్రమాలు ఏర్పరిచిన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అంటే చంద్రబాబు నాయుడికి నా సర్వీసులో నాకు అన్ని విధాల విద్యలు తెలుసు, నేను ఏమైనా చెప్పగలను, చెప్పి ప్రజల్ని నమ్మించగలను. ప్రజలు అనేవాళ్ళు ఆయన దృష్టిలో గొర్రెలు అనుకున్నాడో ఏమో మరి, అయితే మాత్రం ఆయన చెప్పిన ప్రతి మాటకి ప్రజలు నమ్మారు. ఆరు హామీలు చెప్పాడు. ఆరు హామీలు కూడా నేను ఏమి చెప్పినా నమ్ముతారు. గవర్నమెంట్ మనం మన చేతిలోకి తీసుకున్న తర్వాత వాళ్ళకి పెట్టాల్సి ఉండే టోపీ వాళ్ళకి పెట్టొచ్చు మనము. కాబట్టి ముందు మాత్రం గవర్నమెంట్ మన చేతుల్లోకి తీసుకోవాలంటే ఎన్ని అబద్ధాలు చెప్పాలనో అన్ని అబద్ధాలు చెప్పి ఖచ్చితంగా గవర్నమెంట్ మన చేతుల్లోకి తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కటి ప్రజల పక్షాన నుండి మేము ఏమైనా సహాయము వాళ్లకు వాళ్ళ బాధలు తీర్చగలము అనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి మనం ఏమైనా సరే పోరాడి ఖచ్చితంగా ఈ పోరాటంతో మళ్ళా మనం మనం రేపు ఇరవై ఏడులో జరిగే ఎలక్షన్లో మనం మంచి మెజార్టీ తోటి జగన్మోహన్ రెడ్డిని తెప్పించుకొని మళ్ళా యథాప్రకారం మన పథకాలు మనం ఖచ్చితంగా తెచ్చుకోగలం. ఇది ప్రతి ఒక్కళ్ళు గమనించండి. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఈ తీర్పు ఇచ్చారో అది ప్రతి ఒక్కళ్ళకి ఎలక్షన్ అయిపోయిన తెల్లవారి నుంచే అర్థమైపోయింది. తప్పు చేశామో ఏమి జరిగిందో ఏమో తెలియదు కానీ మొత్తం మీద మనం జగన్మోహన్ రెడ్డికి అన్యాయం చేశామనే ప్రతి ఓటరికి మనసులో కలిగింది. కాబట్టి రేపు ఏమైనా సరే ఇరవై ఏడులో జరిగే ఎలక్షన్లలో మనం మంచి న్యాయం చేకూర్చాలని చెప్పి చెప్తూ సెలవు తీసుకు. రాజశేఖర్ రెడ్డి వచ్చి ఫ్రీ కరెంట్ ఇచ్చారు.
ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పిన పథకాలు ఎవరు చెప్పల, చెప్పింది చెప్పినట్టు చేశాడు, చెప్పనివి కూడా చేశాడు. ఆ విధంగా ప్రజల్ని అందరినీ ఆదుకుంటూ వచ్చాడు. ఆ విధంగా ఆయన సర్వీస్ చేశాడు. మరి ఏమి తప్పు జరిగిందో ఎలా జరిగిందో ఏమో కానీ మొత్తం మీద ఆయనకి మాత్రం మనము చాలా అన్యాయమైన తీర్పు మాత్రం ఇవ్వటం జరిగింది. అయితే ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు ప్రజలు ఎక్కడికి పోయినా ప్రతి ఒక్కళ్ళు మోసగాడు అనే తెలుసు, అయినా కూడా ఇంత అన్యాయమైన మోసం చేస్తాడని చెప్పి అనుకోలేదు అని ప్రతి ఒక్క మనిషి నోట్లో నుంచి వస్తుంది. ఆ విధంగా మోసం చేసి గవర్నమెంట్ని చేతికి తీసుకొని ఈ రోజు ప్రతి ఒక్కళ్ళని ఏడిపించే ఘనత ఒక్క చంద్రబాబు నాయుడికే దక్కింది. కాబట్టి ఈ రోజు ఈ రోజుకి ఈ రోజు ఏది వచ్చినా కూడా జగ చంద్రబాబు నాయుడికి డిపాజిట్ కూడా రాదు అనేది ఆయనకు కూడా తెలుసు. ఆయన మనకి ఇంకా చేయగలిగింది కూడా ఏమి ఉండదు, చేయడు కూడా. కాబట్టి జరగబోయే రోజుల్లో మనము మనకు ప్రస్తుతానికి ఈ ధర్నాలు తప్ప మనం చేయగలిగింది కూడా ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కటి గ్రహించి నేను ప్రజలకి చెప్పాను, చెప్పింది చెప్పినట్టు కాకపోయినా కొంతైనా నేను వాళ్ళకి ప్రజలకి చేయాలనే ఉద్దేశం ఆయనకు గుణము కలిగితే ఏదన్నా చేస్తే ఈ కరెంటు ఛార్జీలు పెంచడం అనేది చాలా అన్యాయం. ఆయన ప్రచారం చేసేటప్పుడు ఉండే కరెంటు ఛార్జీలు కాకుండా నేను తగ్గిస్తాను అని చెప్పిన పెద్ద మనిషి ఈ రోజు దానికి డబుల్ గా పెంచడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఆయన ఏది చేసినా కూడా ప్రతి ఒక్క దానికి ధర్నా చేయాల్సి వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఈ ధర్నాలు ఈ పద్ధతులు కూడా కరెక్ట్ కాదు. మనం ప్రతి ఒక్కళ్ళు ప్రజలు గ్రహించి మళ్ళా మనం ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకుంటేనే మన భవిష్యత్తు సరిగ్గా ఉంటుంది అనేది ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. ఈ విధంగా మోసము చేసే మనుషుల్ని మనం గ్రహించలేకపోయినాం. అయితే ఆయన దృష్టిలో, చంద్రబాబు నాయుడు దృష్టిలో ఏమిటంటే ప్రజలు ఏదైనా సరే కొన్ని రోజులే గుర్తు పెట్టుకుంటారు, తర్వాత మర్చిపోతారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో నేను చెప్పే మాటలు చెప్పి గవర్నమెంట్ ని తీసుకొస్తానని చెప్పి పవన్ కళ్యాణ్కి చెప్పడం కానీ మోడీకి చెప్పడం కానీ జరిగింది. ఆ విధంగానే ఆయన అనుకున్నట్టే జరిగింది. ఆయన అనుకున్నది జరిగినట్టు అనుకున్నట్టు జరిగింది. కాబట్టి ఆయన ఈ ఐదు సంవత్సరాలు మనం ఎవరికి ఏమి జవాబు చెప్పబడలేదు. కాబట్టి మనం పద్ధతిలోనే మనం నడుద్దాం అనే పద్ధతిలో ఉన్నాడు ఆయన.